మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ మెడిటేషన్కి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. practical christianity అనే సిరీస్లో ఇప్పటి వరకు క్రీస్తు ప్రభు చేసిన 3 సూచక క్రియలను ధ్యానం చేసి ఉన్నాం. ఈ ఉదయకాలమందు మనం 4వ సూచక క్రియ ధ్యానం చేయాల్సి ఉంది. అయితే దానికి ముందుగా కొన్ని విషయాలను మనము డిస్కస్ చేసుకోవాల్సి ఉంది. కాబట్టి let us do it by asking the presence or the guidance of the Holy Spirit. Let's pray. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా రక్షక, ఈ ఉదయకాలమందు మా ప్రతి ఒక్కొక్కరితో మీ జీవవాక్యం ద్వారా మాట్లాడి బలపరచమని మీ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. Good morning and welcome to the morning meditation. దేవుని యొక్క మహాకృపను బట్టి పరిశుద్ధ గ్రంథంలోని సూచక క్రియలను మనం ధ్యానం చేస్తున్నాం. I mean Gospel according to Saint John, యోహాను రాసిన సువార్తలో 7 సూచక క్రియలను మనం చదువుకోవచ్చు. ఇందులో 3 సూచక క్రియలు ఆల్రెడీ మనం ధ్యానం చేసాం. అయితే 4వ సూచక క్రియ 6వ అధ్యాయం మొదటి 14 వచనాలలో రాయబడి ఉంటుంది. అయితే ఒక ప్రశ్న, మీరు యేసు ప్రభువును ఎందుకు నమ్ముకున్నారు? ఎందుకు నమ్ముకుంటున్నారు? ఎందుకు నమ్ముకున్నారు? ఎందుకు నమ్ముకుంటున్నారు? ఇప్పుడు మనం చూడబోయేటువంటి ఈ టెక్స్ట్లో నుంచి ఈ వాక్య భాగంలో జనసమూహములు యేసు ప్రభువును వెంబడిస్తూ ఉన్నారు. Or they were trying to chase him and catch him wherever he went. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వీరు వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ దినాలలో కూడా అనేక మంది మనము యేసు ప్రభు యొక్క అసలు సిసలైన సువార్తను అంగీకరించి ఆయన కొరకు మనం వెతికేటువంటి వారంగా, I mean true seeking of the Lord కన్నా కూడా ఆయన అనుగ్రహించేటువంటి వాటిని గురించి ఆయనను వెంబడించాలని అనుకునేవారే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. కొందరు ఎక్సైట్మెంట్ కోసం ఆయనను వెంబడిస్తారు. కొందరు హెల్త్ అండ్ వెల్త్, ఆరోగ్యం కోసం, సంపదల కోసం, వసతుల కోసం, ఇంకా చెప్పాలి అని అంటే కొందరు ఎంటర్టైన్మెంట్ కోసం, ఇంకా ఎక్కువ మంది ఆశీర్వాదాల కోసం ఆయనను వెంబడించాలని అనుకునేటువంటి వారు ఈ దినాలలో ఉంటూ ఉన్నారు. ఒక రకమైనటువంటి సువార్త, దానిని ఏమని పిలవచ్చు అంటే క్షేమ సువార్త, సమృద్ధి సువార్త, అభివృద్ధి సువార్త, శ్రేయస్సు సువార్త, సౌభాగ్య సువార్త అని కూడా మనం చెప్పవచ్చు. దీనినే ఇంగ్లీష్లో ప్రాస్పెరిటీ గాస్పెల్ అని అంటారు. యేసు ప్రభువుని మీరు అంగీకరిస్తే మీకు సమస్తము కూడా మంచి జరుగుతుంది. ఒక పాట బాగా గుర్తొస్తుంది ఈ సందర్భంలో. ఆ పాట యొక్క చరణం ఎలా ఉంటుందంటే, నీ జీవితం సౌభాగ్యమే యేసుక్రీస్తు కలిగి ఉన్నచో, సంతోషమే సమాధానమే, సంతోషమే స్వర్గధామమే, ఆనందం ఆనందమే అని ఒక పాట ఉంటుంది. చాలాసార్లు మనం పాటలు పాడేటప్పుడు సంఘంలో, బయట మనం ఎలా అయినా పాడుకోవచ్చు, కానీ సంఘంలో పాడేటువంటి పాటలకు వాక్యార్థం లేకుండా కట్టేటువంటి పాటలు పాడకూడదు. అందుకనే స్ట్రిక్ట్గా స్క్రిప్చరల్ సాంగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే మనం పాడుకోవాలి. ఒకవేళ ఈ పాటను కనుక ఎవరైనా వింటే వారేమనుకుంటారంటే, యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వస్తే అంత సౌభాగ్యమే కలుగుతుంది, లేదు అంటే శ్రేయస్సే కలుగుతుంది, క్షేమాభివృద్ధి కలుగుతుంది, ఆశీర్వాదాలు వస్తాయి అని అనుకుంటూ ఉంటారు. యేసు ప్రభువుని వెతుకుచున్నటువంటి ఈ జన సమూహం కూడా ఇదే విధంగా యేసు ప్రభువును ఆయన అనుగ్రహించే రొట్టెలను బట్టి వెంబడిస్తున్నట్లుగా యేసు ప్రభువు గమనించారు. 15వ అధ్యాయం 14-15 చదువుకుందాం. ఆ మనుష్యులు యేసు చేసిన సూచక క్రియను చూచి, అంటే ఇక్కడ యేసు ప్రభు 5,000 మంది పురుషులు ఇంకా వారి యొక్క కుటుంబాలకు అందరికీ కూడా ఒక చిన్నవాని యొద్దనున్న 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించి వారందరికీ కూడా ఆహారాన్ని అనుగ్రహించారు. ఈ సూచక క్రియను చూచినప్పుడు నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకుంటూ ఉన్నారు. ఎందుకు వీరు లోకమునకు రాబోయే ప్రవక్త ఈయనే అని అంటున్నారు అంటే, వారందరికీ కూడా ద్వితీయోపదేశ కాండంలో రాయబడి ఉన్నటువంటి ఒక వాక్యము బాగా గుర్తొస్తూ ఉంది. యేసు ప్రభువుని చూస్తూ ఉన్నప్పుడు ఈ మాట గుర్తొస్తుంది. 18వ అధ్యాయంలో, ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 16వ వచనంలో చివరి భాగంలోనికి, ఆ సమయమున నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను అని చెప్పారు. ఎవరు? మోసెస్ చెప్తూ ఉన్నాడు. ఆయన మాట వినాలి, నా వంటి ప్రవక్త నీ సహోదరులలో నీ కొరకు దేవుడు పుట్టిస్తాడు. అందుకే వీరు అంటున్నారు లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని అంటూ ఉన్నారు. ఎందుకు అనంటే యేసు ప్రభు ఒక సూచక క్రియ చేశారు కాబట్టి ఆయన ప్రవక్త అని అనుకుంటూ ఉన్నారు. మోషే చెప్పినటువంటి ప్రవక్త ఈయనే మనందరికీ కూడా సమృద్ధిని ఇవ్వటానికి వచ్చాడు అని అనుకుంటున్నారు. 15వ వచనంలో రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతంగా పట్టుకొనబోచున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళెను. వీరి యొక్క ఉద్దేశం, మన ఉద్దేశాలు కూడా దేవునికి బాగా తెలుసు. నీవు యేసు ప్రభువుని ఎందుకు అంగీకరించావో ఆయనకి బాగా తెలుసు. ఎందుకు ఆయన్ని వెంబడిస్తున్నావో ఆయనకు బాగా తెలుసు. ఎందుకంటే హృదయాంతరంగములను ఎరిగినవాడు ఆయన. కనుక ఆయన దగ్గర నుంచి మనం ఏమి కూడా దాచలేము. వీరు the practical and generous expression of power. యేసు ప్రభువు వీరిని చూచి పండుగలో, అప్పుడు పస్కా పండుగ సమీపించింది. 6:5 చదువుతున్నాను. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెప్పింతుము అని ఫిలిప్పును అడిగాడు. ఎందుకంటే he was so much concerned about the multitudes. ఈ జన సమూహాన్ని చూచి వీరికి భోజనం పెట్టాలి, ఎక్కడి నుంచి భోజనం తెచ్చుకొని తింటారు వీరు అని యేసు ప్రభువు వారిని గూర్చి జనరాసిటీ చూపిస్తూ ఉన్నాడు, కంపాషన్ని చూపిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన ఆ విధంగా చూపించాడో, it turned out to be an amazement unto the Lord. ఎందుకని అంటే వీరు యేసు ప్రభువును గూర్చి ఆలోచిస్తున్న ఆలోచన డిఫరెంట్గా ఉంది. ఆయన సూచక క్రియ చేయటానికి ఒక కారణం అయితే వారు ఆలోచించే ఆలోచనలు వేరేగా ఉన్నాయి. ఆయనను గనక మనం రాజుగా చేసేసుకుంటే we have to make him a magic baker king. ఆయనను మనం మ్యాజిక్ బేకర్ కింగ్గా చేసేసుకుంటే ఆయన ఎప్పటికప్పుడు మనకు సప్లైస్ని అనుగ్రహిస్తూ ఉంటారు. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే కబోర్డ్ లవ్ అంటారు. కబోర్డ్ లవ్ అంటే మన కబోర్డ్లో అన్నీ కూడా నిండుగా ఉన్నప్పుడు వాటన్నింటిని బట్టి దేవునిని స్తుతిస్తాం. మన రెఫ్రిజిరేటర్ అంతా ఫుల్గా ఉన్నప్పుడు మనం దేవుణ్ణి స్తుతిస్తాం. మనం తినడానికి మంచి ఆహారం లభిస్తున్నప్పుడు దేవుణ్ణి స్తుతిస్తాం. అన్నీ మంచిగా ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతిస్తాం. మరి మంచిగా లేనప్పుడు ఏం చేస్తాం? దేవుణ్ణి దూషించి చచ్చిపోరాదు అంటుంది యోబు భార్య. ఆమె కరెక్ట్గా చెప్తుంది, మనలాంటిదే అని అనమాట. అందుకే ఆమె అంటుంది, నీవు దేవుణ్ణి దూషించి చచ్చిపోరాదు అని అడుగుతుంది. అంటే దేవుడు మనకు ఎప్పుడు మేలులే చేయాలా, కీడు మనం అనుభవించడానికి తగదా అని యోబు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ సమయంలో దేవుడు మనలను అదే ప్రశ్నిస్తున్నాడు. Why did you come to me? Did you come to me expecting that I would give you cupboard full of things? నీకు నీ ఇంట్లో సమృద్ధిని అనుగ్రహిస్తాను అని నమ్మి నా దగ్గరకు నీవు వచ్చావా? అంతేగాని నన్ను నన్నుగా నీవు నమ్మలేదా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. నీ జవాబేంటి? What is your response to the Lord now? ఈరోజు దేవుడు అడుగుతున్న ప్రశ్నకు నీ సమాధానం ఏంటి? ఈ క్రౌడ్ రియాక్షన్ని చూచి యేసు ప్రభువు వారిలో ఉన్న లోపాన్ని గ్రహించి వారికి అత్యంత ప్రాముఖ్యమైన జీవిత సత్యాలను బోధించాలని ఆయన వారితో మాట్లాడటం మొదలుపెట్టారు. వారు సరి అయిన రీతిలో దేవుని వెంబడించడానికి ఆటంకంగా ఉన్న వాటన్నింటినీ కూడా యేసు ప్రభువు స్పష్టంగా తెలియపరిచి వారికి వారి యొక్క జీవిత పరమార్థాన్ని తెలియజేయాలని అనుకుంటున్నారు. But they were looking at the food that the Lord was providing unto them rather than looking for the truth or rather than learning the truth. సత్యమును వారు గ్రహించటం కన్నా, సత్యమును నేర్చుకోవడం కన్నా వారి యొక్క దృష్టి అంతా కూడా ఆయన మనకు ఏమిస్తాడు, ఏమిస్తాడు. అవును, యేసు ప్రభు నీకు అన్నీ ఇచ్చేస్తాడు, నీకు సుఖ సంతోషాలు ఇచ్చేస్తాడు అని చెప్పేటువంటి వారిలో లోపం ఉంది. అలాగనే అవి కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్న నీలో కూడా లోపం ఉంది. అందుకే యేసు ప్రభు ఈ జన సమూహాన్ని చూచి అంటూ ఉన్నారు, మీరు 26 వచనం చూడండి, 24 నుంచి చదువుదాం. కాబట్టి యేసును ఆయన శిష్యులను అక్కడ లేకపోవుట చూచి జనసమూహము వారు ఆ చిన్న దోణిలెక్కి యేసును వెదుకుచు కపెర్నహూమునకు వచ్చిరి. ఎక్కడికి వచ్చారు వీరు? వారు రొట్టెలు తిన్నారే, ఆ రొట్టెలు తిన్న ప్రదేశానికి మరలా యేసు ప్రభువుని వెతుక్కుంటూ వచ్చినప్పుడు అక్కడ లేడు ఆయన. ఎక్కడికి వెళ్ళాడు అని ఎంక్వైరీ చేశారు. ఎక్కడికి వెళ్ళారు అని ఎంక్వైరీ చేస్తే కపెర్నహూముకి వెళ్ళారు యేసు ప్రభు అని మొత్తానికి ఎవరో సమాచారాన్ని ఇచ్చారు. ఆ సమాచారాన్ని పట్టుకొని సముద్రపు అద్దరిని ఆయనను కనుగొని, బోధకుడా, నీవు ఎప్పుడిక్కడికి వచ్చితివి అని అడుగుతున్నారు. అసలైతే వీరు అడిగింది ఎప్పుడు వచ్చావు అని కాదు, ఎందుకు వచ్చావు, నీవు అక్కడే ఉన్నట్టయితే అదంతా కూడా పచ్చిక బయళ్ళు బాగా ఉన్నాయి అని మనం ముందు చదువుకుంటాం. వారు కూర్చోవడానికి చక్కగా కంఫర్టబుల్ ప్లేస్ లాగా ఉంది. వారందరూ కూడా అక్కడ పచ్చిక 10వ వచనంలో యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పాను. ఆ చోట చాలా పచ్చిక ఉండెను కనుక లెక్కకు అయితే పచ్చిక ఉంది. ఆ పచ్చికలో కూర్చొని చక్కగా మాకు భోజనం పెడితే మేము చక్కగా భోజనం చేస్తాం కదా, అక్కడి నుంచి నీవు ఇక్కడికి ఎందుకు వచ్చేసావు అని అడిగితే యేసు ప్రభు అంటున్నారు, మీరు సూచనలను చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదకుచున్నారు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈరోజు నీతో నాతో కూడా ఆయన అదే చెప్తున్నాడు. నేను చేసేటువంటి కార్యములు కాదు, మీకు మంచి భోజనము లభిస్తుంది, తృప్తి పొందుతున్నారు అని మంచి వస్త్రములను కట్టుకుంటున్నారు, మంచి కార్లలో తిరుగుతున్నారు, మంచి జీవితాన్ని జీవిస్తున్నారు, సుఖవంతమైన జీవితాన్ని జీవిస్తున్నారు కాబట్టే మీరు నన్ను వెతుకుతున్నారు. అంతేగాని యోబు గురించి ఆ కాన్వర్జేషన్ జరిగినప్పుడు సాతాను దేవుని దగ్గరకు వెళ్ళాడు. ఆ దేవుని దగ్గర దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు ఏమంటున్నాడు చూడండి, సాతానుకు మన సంగతి కూడా బాగా తెలుసు. అందుకే అక్కడికి వెళ్ళిన తర్వాత బహుశా దేవుడు అక్కడ 8వ వచనంలో చూద్దాము. బహుశా కాన్వర్జేషన్ వచ్చినప్పుడు నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించవా అని అడిగితే, అయితే ఆ అపవాది అంటున్నాడు, యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు గలవాడాయన. నీ పేరు పెట్టుకోండి అక్కడ, యోబు అనే చోట మన పేరు పెట్టుకుందాం. మనం పెట్టుకొని ఊరకయే దేవుని యందు భయభక్తులు గలవారంగా మనం ఉన్నామా? నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించినది. కాబట్టి నీవు గనక ఇప్పుడు నీ చేయి చాపి తనకు కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోతాడు అని చెప్పాడు. అదే మన విషయంలో గనక ఇదే కాన్వర్జేషన్ జరిగి దేవునితో సాతానుడు ఇదిగో ఈమె చుట్టూ లేదంటే ఇతని చుట్టూ నీవు కంచె వేసావు కాబట్టి ఆ కంచెను తీసేసేయి అని అంటే, దేవుడు ఇలాగా ఒకవేళ ఆజ్ఞ ఇచ్చాడు అనుకోండి, సెలవు ఇచ్చాడు అనుకోండి, okay do whatever you want to but don't touch his life అని చెప్పి, ఇదిగో అతనికి కలిగిన సమస్తం ఉంది, అతనికి మాత్రం ఏ హాని చేయకూడదు అని దేవుడు యోబుని గురించి చెప్పిన రీతిగా మన గురించి చెప్పి పంపిస్తే, ఒక్క దినాన్నే అతని యొక్క గాడిదలు, తర్వాత అతనికి ఉన్న సమస్తము, అలాగనే ఆయన పిల్లలు కూడా చనిపోయారు. సుడిగాలి అరణ్యం మీదుగా వచ్చి నాలుగు మూలలను కొట్టగా అది యవనుల మీద పడినందున వారు చనిపోయారు. నీ కుమారులు కుమార్తెలు. ఇది సమాచారం. ఒకవేళ దేవుడు ఇలాంటిది పని మన గురించి ఒకవేళ గనక సాతానుకి పర్మిషన్ ఇస్తే మనం ఏ విధంగా ఉంటాము అనేది ఇప్పుడు ప్రశ్న. ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్. కాబట్టి 10వ వచనంలో ఏమని చెప్పబడిందంటే, ఈ సంగతులలో ఏ విషయమందు యోబు నోటి మాటతోనైనను పాపం చేయలేదు. ఇది నిజమైన భక్తుని యొక్క జీవితం ఇలా ఉంటుంది. అంతేగాని రొట్టెలు దొరుకుతున్నాయని, బట్టలు దొరుకుతున్నాయని, ఇళ్ళు దొరుకుతున్నాయని, కార్లు దొరుకుతున్నాయని, ఇంకా సౌకర్యాలన్నీ కూడా దొరుకుతున్నాయని, అవి దొరికితేనే నేను యేసు ప్రభువుని వెంబడిస్తాను అని గనక మన యొక్క ఉద్దేశం అయినట్లయితే అది ఎట్టి పరిస్థితిలోనూ దైవ చిత్తానుసారమైనటువంటి భక్తి కానే కాదు. కాబట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి జీవిత సత్యాలు చాలా ఉన్నాయి. He should not be considered as a miracle worker or a magic baker. ఆయన మెజిషియన్ కాదు. ఆయన దేవుడు, ఆయన నిత్యుడైన దేవుడు. ఆయన నేనే జీవాహారమును అని చెప్తూ ఉన్నాడు. అటువంటి జీవాహారమైన యేసు ప్రభువును మనం విశ్వసించాలి. కానీ ఆయన మనకు అనుగ్రహించే దానిని బట్టి మనం ఆయనను వెంబడించేటువంటి వారంగా ఉండకూడదు అని దేవుడు మనకు ఈ ఉదయకాలమందు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ సూచక క్రియను ధ్యానం చేసే దానికంటే ముందుగా మనలను మనం పరిశీలన చేసుకుందాం. What are we following Christ for? యేసు ప్రభువుని ఎందుకోసం నీవు నేను వెంబడిస్తున్నాం? జవాబు మీరే చెప్పాల్సి ఉంటుంది, అది మీకే తెలుసు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, జనసమూహములు మిమ్ములను రొట్టెలు అనుగ్రహిస్తున్నావు అని చెప్పి వెంబడించేటువంటి వారిగా ఉన్నారని గద్దించారు. ప్రభువా, వారు రొట్టెల కోసం మిమ్మల్ని వెంబడిస్తున్నారు. మేము కూడా మా క్షేమం కోసం, మా సౌభాగ్యం కోసం, మా ఆరోగ్యం కోసం, మా సంపదల కోసం మిమ్మల్ని వెంబడించేటువంటి వారముగా ఉన్నట్లయితే మాలో లోపమున్నట్లే ప్రభువా, మా భక్తిలో లోపమున్నట్లే ప్రభువా. ఇటువంటి లోపభూయిష్టమైన భక్తిని మీరు కోరుకోవటం లేదు. యథార్థముగా మిమ్మల్ని వెంబడించే వారముగా మేము మా ప్రియులు ఉండునట్లు మాకు సహాయము అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. యేసు ప్రభువుని మనం వెంబడించేది ఇహలోక సంబంధమైన వాటి కోసం కాదు. ఆయన మనలను నిత్యరాజ్యమునకు చేరుస్తారు అనే నమ్మకంతోనే ఆయనను వెంబడించుటకు మనందరికీ దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.